మేము రాలేకపోతున్నాం అని చెప్పి పారిశ్రామికవేత్తలు అనడం. ఇవన్నీ చంద్రబాబు గారు చెప్పిన నేను చెప్తున్నా. అధికారంలోకి రాగానే మరో 5 ఏళ్ళ అధికారం కోసం వ్యూహం మొదలైందా ఈ మాటలు చూస్తాం.
ఎప్పుడు సహజమే అది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేమే ఉంటాం ఇక 30 ఏళ్ళ దాకా అని చెప్పి అనుకున్నాడు. చంద్రబాబు ఎంతమంది అనుకున్నారు.
అంటే ఆయన ఒక సంక్షేమం విషయంలో తప్ప డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఎప్పుడు ఈ తరహా వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే, నేను వస్తేనే మళ్ళీ పోలవరం అవుద్ది, మళ్ళీ నేను వస్తేనే అమరావతి పూర్తవుద్ది, నేను మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, వస్తేనే మీకు ఉపాధి కలుగుతుంది, ప్రతిదీ నేను వస్తేనే వస్తాయి. 2014 టైంలో కూడా అదే చెప్పారు, అందుకే అవన్నీ పెండింగ్లో పెట్టారు, పూర్తి చేయలేదు. ఇప్పుడు కూడా అవే స్టార్ట్ చేస్తున్నారు.
అంటే అదే అనేది ఇప్పుడు
jagan చెప్పింది ఏంటి, సంక్షేమం కంటిన్యూ అవ్వాలి, నేను వస్తేనే అవుతుంది లేకపోతే రాదని ఆయన అన్నాడు.
బేసిక్గా పరిపాలనా తీరుకు సంబంధించి ఎక్స్ట్రా టైం కావాలి. నిజం ఒకటి ఆయన అనే మాటలో ఒప్పుకోవాలి వాస్తవం. ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఇవాళ నుంచి అమరావతి కన్స్ట్రక్షన్ ఏం చేస్తారు, రేపు jagan వచ్చేసి మళ్ళీ ఆపేశాడు అనుకోండి వర్క్,
మళ్ళీ వైజాగ్ అంటే అదే
అనక్కర్లా, వెళ్ళి ఆయన పరిపాలన నుంచి కూర్చుని నడిపితే ఏమైపోతుంది
మళ్ళీ ఇక్కడ తుప్పలు మొక్కలు పెరుగుతాయి అమరావతిలో 5 ఏళ్ళు.
అది. కాబట్టి ఈయన ఉంటేనే అది ఈయన చెప్పేటటువంటి ఆ పరిశ్రమలు రావడము ఇతరత్ర రావడము సాధ్యమవుతుంది. అది ఆయన చెప్పే దాంట్లో తప్పేం లేదు. jagan ఏమన్నా మార్చుకున్నాడా పాలసీ? ఇప్పుడు బాబు వచ్చాక వైజాగ్ మాట్లాడుతున్నారు ఎవరన్నా? అంతకుముందు వైజాగ్ అంటే నెంబర్ 1 సిటీ, దేశంలోని టాప్ 10 అది.
అవును.
కానీ ఇప్పుడు వైజాగ్ అంటే అదేదో భూతం కిందనే చూపెడుతున్నారు కదా.
అవును.
ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి.
అవును.
రెండవది పోలవరం, ఖచ్చితంగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిగిన్ అయ్యాక రేపు పొద్దున మళ్ళీ jagan వచ్చాక కాంట్రాక్టర్ మారిస్తే, లేదా మళ్ళీ దాంట్లో ఇంకొక రూల్ పెడితే. కాబట్టి అసలు వాస్తవంగా మొన్న 14 నుంచి 19 తర్వాత ఇంకొక 5 ఏళ్ళు చంద్రబాబు గారే ఉంటే ఆయన పూర్తి చేసి ఉండేవాడేమో, తెలిసేది కదా జనానికి, తెలిసేది కదా.
అవును.